జీవితం అంటే ప్రయాణం, అది గమ్యం కాదు. జీవితం అనేది పరుగులు పెట్టాలనే భయం కాదు. ఆగి చూస్తే అర్థమవుతుంది, ఇది ఒక విశాలమైన ప్రయాణం. మనం చిన్నతనంలో తెలియకుండా నవ్వినట్లు, పెరగడం కొద్దీ నేర్చుకున్నట్టు. ఇక్కడ అన్నీ మన ఊహించినట్టు జరగవు. కొన్నిసార్లు సమయం మనకు దెబ్బ కొట్టినట్టు అనిపిస్తుంది. మన కథలో ప్రతిరోజూ బాధగా అనిపించవచ్చు. ఎందుకు అన్నది తెలియకపోవచ్చు. ఎందుకు మనకు కలిసిరాని పరిస్థితుల్ని అనుభవించాలో అనిపిస్తుంది. మన దారి ఎండిపోయినట్టనిపిస్తుంది. మన మార్గంలో ముళ్ళు యావత్ తలెత్తినట్టవుతుంది. కాని మన జీవితాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. అది ఒకదాని తర్వాత ఒకటి జరిగే ఘటనల జాబితా కాదు, ఒక నిర్మాణకర్త ఒంటి అరముగా వేసిన శాసనం. ఒక్కో బాధ నీడలోంచి వెలువడిన ఆశ యొక్క అంచు. ఒక్కో ఓటమి వెనుక దాగిన పాఠం. మన అనుభవాలు మన కథలోని గీతలను, భేదాలను బలపరిచే చోట్లను తయారు చేసినట్టు అనిపిస్తుంది. నువ్వు పరుగెత్తే సమయంలో కూలిపోతావనుకో. అక్కడే నీ జీవిత భౌగోళికం మారుతుంది. అక్కడే నీ ఆత్మలోని విలాసం పుడుతుంది. కొన్నిసార్లు మనం పెరగడానికి మనం నేల చేరాల్సిందే. అక్కడే మన గుండెల్లో నేను ఇంకా శక్తివంతుడును అని ధైర్యం గురువుగా అవుతుంది. నీవు నీ ప్రేమించినది సాధించలేక విలవిల్లాడుతున్నావో, నీ కష్టం ఫలితం ఇవ్వక నిరాశలోనివో, నీ ప్రయత్నాలు వృతనయ్యాయో అనిపిస్తోంది కావచ్చు. కానీ సత్యం ఏంటంటే అది ఓటమి కాదు. అది నిలవబోయే ఒక అద్భుత నిర్మాణానికి వేసిన బేస్. దీనిని మనం ఇప్పుడు అర్థం చేసుకోకపోవచ్చు. ఇది మన నవ్వును తీసుకుపోయినా భవిష్యత్తులో గర్వించే స్మృతిగా ఉంటే, అయితే మనం ఎప్పుడు అనుకుంటాం. అప్పుడు ఆ దెబ్బ బాధ కాదు, అది బలము ఏర్పరిచే విత్తనం. ఈ ప్రయాణంలో మనం ప్రతిరోజూ గెలవలేమో, కాని మనసులో నిలబడగలం. కూలిపోయి కూడా ఎదిగి నిలబడి ఎదురుగా వచ్చే దారికోసమై మన మనసును బలోపేతం చేయగలం. కాబట్టి నీవు ప్రస్తుతం ఎదుర్కొంటున్న స్థితి గమ్యం కాదు, అది ప్రయాణం యొక్క ఒక మలుపు మాత్రమే. నీవు ఇంకా నడవాలి. నీవు ఇంకా నేర్చుకోవాలి. నీ లోపల ఉన్న కాంతిని ఇంకా వెలిగించాలి. పూలదారిలో నడిస్తే పూలమాల కాదు వస్తది. ముళ్ళురాయిలో నడిస్తే మాత్రమే నీ బలం దేవుని ముందు ఒక పుణ్యదీపంగా మారుతుంది. ఇది నీ మొదటి అడుగు కాదు, చివరి రాత్రి కూడా కాదు. ఇది ఒక అపూర్వ మలుపు.
ఓ విరామం, కానీ అంతం కాదు. నీ ప్రయాణం గొప్పదిగా మారడానికి ఈ ఆగిపోయినట్లే అనిపించే రోజులు కూడా దాతృత్వంతోలా నీకోసం ఎదురుచూస్తున్నాయి. శ్రీకృష్ణుడు కూడా అడ్డంకులు ఎదుర్కొన్నాడు, కాబట్టి నీవు ఎదుర్కొంటున్నదానికి అర్థం ఉంది. సాధారణంగా దేవుణ్ణి చూస్తే మనకు అనిపించేది, ఆయనకు బాధ తెలియదు, దుఃఖం తెలియదు, నిరాశ తెలియదు. ఆయన చిరునవ్వుతో నిండిన కృష్ణుడు ఒక వేణువు పట్టుకుని రాధా సాంగత్యంలో శృంగారరసములో మునిగిపోయిన జీవనం. కాని నిజమైన కృష్ణుడు అలా పట్టుబడి ఉండడు. గోపికల మనసులను గెలిచినంతగా శత్రువుల హృదయాలను కూడా తెలుసుకున్న యోగేశ్వరుడు ఆయన. కారణం, ఆయన చిన్ననాటి నుంచే సమస్యలను శ్వాసించేవాడు. జన్మతోనే కారాగారంలో పుట్టినవాడు కృష్ణుడు. శిశువుగా ఉన్నప్పుడు హింసను చూసినవాడు. తల్లిదండ్రుల ప్రేమ దొరకాల్సిన శిశువుకు కంసుడి మరణశాపమే వరమయింది. ఇలా ఆయన జీవితం ప్రారంభమైంది. గోకులంలో పెరిగాడు. ఋషులు, యోధులు, దేవతలు కూడా ఆయనను సంరక్షించారు. ఆయన అద్భుతాలను చూశారు. కాని ఆయనను నిశ్శబ్దంగా బాధపడ్డ రాత్రులను ఎవరూ చూడలేదు. నీ సమస్యలు, నీ నుంచి దూరమయ్యే మనుషులు, చేరలేని కలలు, నీ మనసులోని వెన్నుపోటు అన్నీ నీకు మాత్రమే వస్తున్నాయని అనిపించవచ్చు. కాని అదే సమయంలో ఆ బాధలో నీకు స్నేహం చెప్పేవాడు కూడా ఉన్నాడు, కృష్ణుడు. ఆయన కూడా బాధలను ప్రేమతో చూశాడు. ఎందుకంటే ఆయనకు బోధపడింది, జీవితం నిన్ను విరీత్తే కాదు, నిన్ను అనేక కోణాలలో అద్భుతంగా తీర్చిదిద్దటం కోసం విరుస్తుంది. నీవు అనుభవిస్తున్న నొప్పి ఆకాశానికి రాసిన చాలానే అర్థాలు కలిగి ఉంటుంది. నీ దారి చెదిరిందనిపించినా అది నీ అంతర్యామిని నిర్మించే పునాది అని గ్రహించిన రోజు. అదే రోజున కృష్ణుని నిజస్వరూపం కనిపిస్తుంది. కృష్ణుడు ఎప్పుడూ పరిగెత్తలేదు. ఆయన ఎక్కింది కూడా కాదు. తన దారిని సృష్టించుకున్నాడు, బాధతో, బుద్ధితో, భావంతో. ఆయన మనకు చెబుతున్నాడు, నీకు ఓటమి వచ్చినప్పుడే నీవు ఏం కోల్పోయావో కాదని ఆలోచించు. నీవు ఏం నేర్చుకున్నావో ఆలోచించు. ఎన్నిసార్లు హృదయం చిన్నాభిన్నమైందో, ఎన్నిసార్లు మనసు పెనుభావనలో రహస్య మాటలు ఊపిందో, అన్నీ ఎందుకు జరిగి నీ పుట్టుకకు అతిసామాన్యమైన చేరాయి తెలుసా? ఎందుకంటే నీవు పుట్టింది కేవలం బతకడానికి కాదు, ఒక దైవిక కథకు భాగం కావడానికి. ఎంత కావలసినప్పటికీ దొరకని రోజులలో కూడా జీవితం ఒక వరమై, బాధ ఒక జ్ఞానమై ఉన్నాయని గ్రహిస్తే అక్కడే నీ ఉన్నత స్థితికి తొలి పాదం పెడతావు.
అందుకే కృష్ణుడు నిన్ను చూస్తున్నాడు. నీ గుండె తపనం మనసు విని నిన్ను నడిపిస్తున్నాడు. నీ బాధల వెనుక దాగి ఉన్న ఆశీస్సులు అప్పటికే నీ దారిలోనే ఉన్నాయి. శ్వాస తీసుకున్నంతసేపు నమ్మకం ఉంచు. పోరాడు, ఏడువు, ఆగు, మళ్లీ లేడు. శ్రీకృష్ణుడు అడ్డంకులను ఎదుర్కొన్నాడు. ఆయన పక్కన నీవున్నావంటే నీ అడ్డంకులు ఎవరు? నీ బాధను అర్థం చేసుకునే వాడొకడే ఉన్నాడు, ఆయన శ్రీకృష్ణుడు. జీవితం మనల్ని ఎప్పుడు పరీక్షిస్తుందో ఎవరూ చెప్పలేరు. ఎప్పుడు ఒక అద్భుతం జరిగిపోతుందో చెప్పలేం. మనసులో ఎన్నో సందేహాలు, ప్రశ్నలు, వేదనలు. ఒక్కసారిగా లోపల ఏదో బరువుగా పడి ఘర్ఘరలాడుతున్నట్లు అనిపించవచ్చు. బయటపైన నవ్వు కనపడుతుంది, కాని లోపల కన్నీళ్ల జలపాతం. కుటుంబం, స్నేహితులు, ఈవెన్ ప్రేమించిన వారు కూడా నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు. నువ్వు చెప్పిన మాట వారికి చిన్నపిల్లల అలజడి లాగా అనిపించవచ్చు. వారు నీ కన్నీళ్ల అసలు అర్థాన్ని ఎప్పుడూ గ్రహించలేరు. కాని ఒక సత్యం ఉంది. ఒక్కవాడు నీ మాట వినకపోయినా, నీలో వచ్చే నిట్టూర్పు ప్రపంచానికి వినిపించకపోయినా శ్రీకృష్ణుడు నిన్ను వినుతాడు. నీవెంత మూగగా బాధపడుతున్నావో తెలుసుకుంటాడు. ఆయనతో నీ మనసు మాట్లాడినప్పుడు అది మాటల్లో కాకుండా భావాల్లో ఉంటుంది. ఇంతలోని నీ బాధలు ఒకరోజు ఆయనుండి నిశ్శబ్దంగా సమాధానాలుగా వచ్చేలా చెప్తూ ఉంటాయి. అది శబ్దంతో కాదు, ఒక ఆత్మతత్వంతో ఉంటుంది. నీ అసహనం ఎంత పెద్దదైనా ఆయన ప్రేమ అంతకు మించి ఉంటుంది. నువ్వు అపారంగా ఏడిచినప్పటికీ ఆయన నీ కన్నీటి బొట్టును దైవత్వంగా మార్చుతాడు. నీ దుఃఖాన్ని ఒక మాటతో పీల్చపడేసినట్టు కాకుండా అది నీ జీవిత అధ్యాయాన్ని విలువైన పాఠముగా నిలిపిస్తాడు. నీ ఆత్మ కదిలి నీలోనే ఉన్న బలాన్ని పూర్తిగా అమరుస్తారు. నిజానికి నీవు భగవంతుని ఒళ్ళో ఏడుస్తున్నవాడివి. అయితే నీకు ఎంత పెద్ద హక్కు ఉంది తెలుసా? నీ బాధ ఆయనకు ప్రియమైన ప్రార్థన. నీ నొప్పి ఆయనకు నీ మీదున్న విశ్వాసమై కనిపిస్తుంది. నీ కన్నీళ్లు ఆయనకు నీ సహనానికి నిదర్శనమై అనిపిస్తాయి. కృష్ణుడి కాళ్ల మనోజ్ఞతను గుర్తించు. బాధలో కూడా ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఓర్పు ఉంచు బిడ్డా. నీవు పోగొట్టుకున్నదానికంటే గొప్పది నీ మానసిక స్థిమితత. నీ లోపల నెలకొన్న శక్తిని నేనే పెంచుతున్నాను. జీవితంలో వచ్చే కష్టాలు నీ మీదున్న శిక్ష కాదు. అవి నిన్ను మరింత గొప్పవాడిని చేయాలనే ఆకాంక్షే. నీ అర్థంలేని రోజులంటే అవినే ఆకాశం మనకోసం సిద్ధం చేసిన మహోత్సవానికి ఆహ్వానాలు.
గుర్తుంచుకో, నీ బలహీనతలను గమనించేవారు అనేకమంది ఉంటారు. కాని నీ బలం నిర్మించేవాడు ఒక్కవాడే ఉన్నాడు, ఆయన శ్రీకృష్ణుడు. సమయం కలిసిరావడం లేదు అనిపిస్తే అది నిన్ను వదిలిపోలేదు, అది నిన్ను తీర్చిదిద్దుతోంది. మన జీవితంలో చాలాసార్లు మనం ఇలా అనుకుంటాము, ఎంత కష్టపడినా ఫలితం లేదు, ఎవరెవరి జీవితమో ముందుకు సాగిపోతోంది, కానీ నా దారి మాత్రం నిలిచిపోతోంది. నేను చేసే ప్రతిదీ చేతికందే లోపే దూరమవుతోంది. బహుశా నాకు సమయం కలిసిరాలేదేమో. ఈ మాటలు ఎందుకు మన వస్తాయి? ఎందుకంటే మనం సమయాన్ని ఇష్టపడతాం, కాని సమయానికి ఇచ్చిన పుణ్యాలను అంగీకరించలేం. మనం ఇష్టపడేది ఫలితం, సమయం ఇచ్చేది పరీక్ష. మనం ఆశించే దారి సరిహద్దులు మాత్రమే. కాని సమయం మనల్ని పూర్వీకుల సాహస కథలుగా మలచే దిశలో నడిపిస్తుంది. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడెహ, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ అధికారం నీ పనిపై మాత్రమే, గెలుపుపై కాదు, ఫలితంపై కాదు. అయితే మనం ఎందుకు పరుగులు పెడుతున్నాం? ఫలితం కోసమే కదా? అవును, సరే, కాని మనకు దొరికే నిజాన్ని గమనించాలి. పరిపక్వత అని పిలిచేది ఈ సమయమే నేర్పుతుంది. ఇప్పుడు నీకు సమయం కలిసిరాకపోవడం అనే భావన ఉన్నా ప్రపంచం మాత్రం నీ కోసం మార్పుతుంది. నీ దారి కష్టంగా అనిపిస్తోంది అంటే అక్కడే ఒక రహస్య మార్గం సిద్ధమవుతోందని అర్థం. నీ ప్రయత్నాలు వృథాగా అనిపిస్తే అవే ప్రయత్నాలు నీకు ఆశించినది కాకపోయినా అవసరమైందిదే ఇచ్చి వెళ్తాయి. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న బాధ, నట్టుటలు, దారి లేకపోవడం ఇవన్నీ ఒక అద్భుత పరిణామానికి పునాది. ఎందుకంటే ధ్వంసమయ్యేది నీ స్థిరత్వం కాదు, నీ బలహీనతలు మాత్రమే. మనలో చాలామంది బాధపడుతుంటారు. అదీ కాదు, ఇదీ కాదు, ఏదో జరగాలి, కాని జరగడం లేదు. కాని నీకు తెలియని మాట ఏమిటంటే, నీ లోపలి ఆలస్యం నీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. నీవు కళ్ళంటుకున్నట్లు పరుగులు పెడితే దారి మీదున్న గుండ్రటి రాళ్లను, బురదలో దాగిన వజ్రాలను మర్చిపోతావు. దేవుడు ఇచ్చేది తోడ్పాటు, అయితే తీర్పును కాలమే చెప్తుంది. నీ తపనను కాలంలో నీర్పిస్తూ ఆ తపనను తపస్సుగా మార్చుతుంది. నీ దృష్టి లక్ష్యపైనే ఉన్నా ఆయనే నీ దారిని దివ్యముగా మార్చి అన్నింటినీ కుదిరేలా చేసి నీ పిలుపు చేసుకుంటాడు. కాబట్టి కృష్ణుడు నీ పక్కన ఉన్నప్పుడు కష్టాలు విందుల్లా అనిపిస్తాయి. సమయం అతి నిశ్శబ్దంతోనూ గంభీరంగా ప్రేమను పంపుతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకో, సమయం నిన్ను వదిలిపోలేదు, అది నిన్ను సృష్టిస్తోంది. నీ ఎదుగుదల కోసం అవసరమైన అడ్డంకులు, రాళ్లు అడ్డం కాకుండా మలుపు చూపేవి. మనిషి తన జీవితాన్ని ఒక విధంగా చూస్తాడు.
దేవుడు తాను సృష్టించిన మనిషిని ఇంకొక విధంగా చూస్తాడు. మనిషి అడ్డంకిని ఎంత దూరంగా తరిమిపారేయాలని కోరుకుంటాడో, దేవుడు ఆ అడ్డంకి దారిలో పడిన సాక్షాత్తు నడిచే అవకాశాన్ని ఇస్తాడు. అడ్డంకులు లేని జీవితం అంటే ఒక పుస్తకానికి పేజీలు ఉన్నా అక్షరాలు లేనట్టే. లోతు లేని సముద్రం లాంటిది. ఇతరులొచ్చి చెప్పే సానుభూతితోనే నిండిపోయిన వారంలాంటి జీవితం. నిన్ను నీవు తెలుసుకోవడమంటే సునాయాసం కాదు. స్నేహితులుంటారేమో, సంతోషం వచ్చిందేమో, అవి కాల బహుమతులే. కాని నీ నిజ స్వరూపాన్ని తెలుసుకునేది నీ బాధలే. అదే నిజమైన ఆధారాలుగా మారతాయి. మనమందరం జీవితంలో ఎన్నో రాళ్ల మీద కాలు పెట్టి మోకాళ్లని లొచ్చుకుంటాము. అది జరిగినప్పుడు కొందరి తల వాలిపోతుంది, కొందరి మనసు నిలబడిపోతుంది. కాని కొందరు మాత్రమే అలాంటిదే తన బలం గుర్తించడానికి అవకాశం చూపింది అని తెలుసుకుంటారు. శ్రీకృష్ణుడి జీవితంలో కూడా ఎన్నో దెబ్బలు, ద్రోహాలు, కుట్రలు వచ్చాయి. మృగశిరలో మెరిసే చంద్రుడిలా కనిపించిన ఆయన హృదయంలో విరిగిన శబ్దాల కథలు ఉన్నాయి. అన్నీ ముగిశాయనే రోజుల్లో ఆయన తన రథం మీద అర్జునుని నిలబెట్టి గీతను అందించాడు. అదే బోధన అడ్డంకి అనేది ఆపివేయడానికి కాదు, అది నీ ప్రగతికి కొత్త దారిని చూపించడానికి. అడ్డంకులు అడ్డంగా లేవు, అవి అంతర్గత యుద్ధాలను చూపిస్తాయి. నీ ఆత్మలోని చెదిరిపోయిన కోణాలను కలిపి మరింత బలమైన శిలప్రతిమలా మలుస్తాయి. ఓసారి ఊహించుకో, రోజూ మనం తిరిగే దారిలో ఒక్క రాయి కూడా లేకుండా ఉన్నట్లు. నువ్వు మెల్లిగా నడుస్తూ దాన్ని పదే పదే దాటిపోతావు. కాని ఒక్క రాయి ఆ దారిలో తప్పుగా పడితే అది నీ దృష్టిని మార్చుతుంది, నీ ఊపు నిలిపేస్తుంది. ఒక్క క్షణం నీవెందుకు నడుస్తున్నావు అని ఆలోచించేలా చేస్తుంది. అదే అడ్డంకి మహిమ. అది నీలోని యోధుని మేలుకొలుపుతుంది, నీ అడుగుల సంగీతాన్ని వినిపిస్తుంది, నీ పాదాల బలాన్ని నీకే తెలుపుతుంది. కృష్ణుడు చెప్పినట్టు ఆత్మను నీరసపరిచేదేం లేదు, కాని దానిని తెలియనివాడు మాత్రమే దానికి లోబడతాడు. నీ అడ్డంకులు నీ శత్రువులు కాదు, అవి నీకు నిప్పులాగా వేడెక్కించే గురువులు. అటువంటి దారి నడిచిన వాళ్లే మహోన్నతమైన శిఖరాలను చేరుకుంటారు. ఎందుకంటే అడ్డంకి వెనకపడి ఉన్న ఒకే నేర్పు ఇది. నీవు గెలవడానికి పుట్టినవాడివి, పరాజయం కోసం కాదు.